హాయ్ అండి, welcome to Bhavan recipes.
ఇవాళ రెసిపీ కరపెండలం వంకాయ టమాటా కర్రీ అండి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ముందే కట్ చేసి పెట్టుకున్న టమోటాని యాడ్ చేసుకోవాలండి. టమోటాలు మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. టమోటాలు వేగేలోపు ఈ దుంపను కట్ చేసుకుందామండి. ఇది కరపెండలం దుంపండి. దీని మీద తొక్క తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. టమోటాలు ఇలా వేగిన తర్వాత ముందే కట్ చేసి పెట్టుకున్న కరపెండల దుంప ముక్కలు వేసుకోవాలండి. మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. దుంపలు ఇలా మగ్గిన తర్వాత ముందే కట్ చేసి పెట్టుకున్న వంకాయని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. అలాగే కారం 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. అలాగే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కలిసేలా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మీ గ్రేవీ తగ్గట్టు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 15 నిమిషాలు ఉడికించుకోవాలండి. రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రెడీ అయిపోయిందండి కరపెండలం వంకాయ టమాటా కర్రీ. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.